ప్రేమంటే ఏమిటంటే పార్ట్ 43 రచన మీనా కుమారి గారు. దేవానంద్కు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అక్క ఎందుకు ఇంత మొండిగా ప్రవర్తిస్తుంది? అంత సున్నితమైన వ్యక్తిత్వం ఉన్న అక్క ఆ విధంగా ప్రవర్తిస్తుందంటే ఇక్కడ తను ఎన్ని బాధలు పడి ఉండాలి, అవి చెప్పుకోలేనివై ఉండాలి. ఏమీ అర్థం కావడం లేదు. పుట్టింటికి రాను, ఏ విషయాలు కూడా సక్రమంగా జరగలేదని చెబుతోంది. అంటే అత్తింట్లో ఆరళ్ళు పడ్డదా అక్క? అర్థం కావడం లేదు. అక్క వైపు చూస్తుంటే ఏదో బాధ, చెప్పలేని బాధ గుండెల నిండా నింపుకొని గుట్టుగా మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది. ఇంకేదైనా మాట్లాడితే తను మనసులో ఉన్నది ఏదైనా చెప్పేస్తుందేమో అన్న జాగ్రత్తతో కొన్నాళ్ళు పుట్టింటికి రాను అంటుందా? సగటు ఆడదానిగా భర్త లేకుండా ఇక్కడ ఇన్ని వ్యవహారాలు చక్కబెట్టే అంత తెలివితేటలు అక్కకు ఉన్నాయా? అక్క వాళ్ళ అత్తగారు చూస్తే భక్తి మార్గంలోనే ఉన్నారు. ఆవిడ వల్ల ఇబ్బందులైతే ఏమీ ఉన్నట్లు కనిపించడం లేదు. మామగారు అంటే లేదు. ప్రస్తుతానికి భర్తను కూడా కోల్పోయి అక్క ఇలా బాబుతో ఒంటరిగా అలా ఆలోచిస్తున్న దేవానంద్కి ఏదో బాధగా అనిపిస్తుంది. లోపల గదిలో శ్రీకర్ణ గారు, లక్ష్మీప్రసన్న గారు మాట్లాడుతున్న మాటలు వినిపిస్తున్నాయి. అమ్మాయి రాను అనడంలో అంతర్యం ఏమిటో నాకు అర్థం కావడం లేదు లక్ష్మి అంటున్న భర్త వైపు చూసి, నాకు తెలియడం లేదండి, ఇక్కడ బాధ్యతలు అంటుంది. ఇంత గొప్ప రాచరికపు ఇంటి కోడల్ని అయ్యాను, మరి ఈ రాచరికపు అలవాట్లను ఎలా వదులుకోగలను? పుట్టింటికి రాలేను అంటుంది. ఇక్కడ బాధ్యతలు సక్రమంగా తీసుకోవాలి అంటూ ఏదేదో చెప్తుందే తప్ప అసలు తను ఎందుకు రాను అంటుందో అర్థం కావడం లేదు. పోనీ వాళ్ళ అత్తగారిని అడుగుదాము అంటే ఆవిడ కూడా ఒక పక్క భర్త పోయి ఇంకొక పక్క కొడుకు పోయి బాధగా ఉన్నారు. పూజ గదిలోనే ఉంటున్నారు ఎక్కువగా. ఆవిడను ఏమని అడుగుతాము? అడగలేకపోతున్నాం. కానీ దమయంతి అంత సుకుమారంగా సున్నితంగా పెరిగిన అమ్మాయి మనసు ఇంత మొండిగా మారడానికి కారణమేమిటో తెలియడం లేదండి అన్నారు లక్ష్మీ ప్రసన్న గారు. దేవానంద్ని అడగమని చెప్పాను, వాడు అడిగితే వాడికి ఏదైనా చెప్తుందేమో మరి అంటూ ఉన్న తల్లి మాటలకు లోపలికొచ్చిన దేవానంద్, నాకు కూడా ఏమీ చెప్పలేదమ్మా, రాలేను అని చెప్పింది. ఈ రాచరికపు ఇంట్లో అవన్నీ కూడా తన బిడ్డకు సక్రమంగా నేర్పాలి, మంచి అలవాట్లు నేర్పాలి అని అక్క చెప్పిన మాటలన్నీ కూడా అప్పచెప్పినట్లు చెప్పాడు దేవానంద్. అక్క చెప్పిన విషయాలు కరెక్ట్ కాదమ్మా, ఈ ఇంట్లో ఏదో రహస్యం ఉంది. ఆ విషయాలు తెలియాలంటే మనం ఇంకొక రకంగా తెలుసుకోవాలి. అంతేకాని అక్కని ఈ విధంగా వదిలేసి వెళ్ళడం అనేది నాకు ఇష్టం లేదు. ఒక్క 2 రోజులాగి వెళ్దాం, ఇక్కడ సంగతులు ఏమిటో తెలుసుకుందాం అన్నాడు దేవానంద్. అరవింద సంగతి ఏమిటి దేవానంద్? ఈలోపు ఏదైనా ప్రమాదం ముంచుకొస్తే ఆ పాపం ఊరికే వదిలిపెట్టదు మనల్ని అన్నారు శ్రీకర్ణ గారు. లేదు నాన్నగారు, నేను కొండజాతి ప్రాంతం వారి విషయాలన్నీ కూడా తెలుసుకున్నాను. ఆ ప్రాంతంలో స్త్రీలకు ఎటువంటి ఇబ్బందులు లేవు. తప్పు చేస్తే శిక్షలు భయంకరంగా ఉంటాయి. తనను ఒక విధంగా కాపాడినట్లు తీసుకెళ్లారు కాబట్టి వారు కడుపులో పెట్టి చూసుకుంటారు అని అన్నట్లుగా చెప్పుకుంటున్నారు. కాబట్టి నేను అక్క విషయం తెలుసుకున్నాక వెళ్దామనుకుంటున్నాను అన్నాడు దేవానంద్. అది సరే అయితే అంటూ తల్లి తండ్రి ఇద్దరు నిట్టూర్చారు. మీరు అక్కకి ఇష్టమైన పెళ్లి చేశారా అన్నాడు దేవానంద్. ఆడపిల్ల ఇష్టాన్ని ఏం అడుగుతాం? అటువైపు కుటుంబం చాలా గొప్పది. గొప్ప గొప్ప వాళ్ళని తెలిసి తల్లిదండ్రులు చెప్పినట్లుగా వినే పద్ధతిలోనే నేను పెరిగాను. నా బిడ్డను పెంచాను. అంతేకాని దాని ఇష్టం అనేది పూర్తిగా తెలియదు అన్నది లక్ష్మీ ప్రసన్న గారు. అక్క ఎవరినైనా ఇష్టపడింది అని అనిపించేదా అమ్మా అన్నాడు దేవానంద్. లేదు నాన్న, దమయంతి చాలా బుద్ధిగా పెరిగింది. అటువంటి విషయాలు ఏమీ లేవు. ఏదైనా సరే మనం చెప్పినట్లుగా వినే తత్వంలోనే ఉండేది. కానీ ఎదురు చెప్పేది కాదు అంటున్న లక్ష్మీ ప్రసన్న గారి వైపు చూస్తూ, అవును ఎదురు చెప్పేది కాదు అనడంలోనే ఉంది. మీరు చెప్పిన పెళ్లికి ఒక బొమ్మలా తల వంచుకొని అంగీకరించిందని అర్థమైంది. మగ పెళ్లి వాళ్ళు అమ్మాయి నచ్చిందా అని వాళ్ళ అబ్బాయిని అడుగుతారు. అలాగే మనం ఆడపిల్ల వాళ్ళని కూడా అబ్బాయి నచ్చాడా అని అడగకుండా అమ్మాయి వాళ్లకు నచ్చిందా అని వాళ్ళని అడిగి తెలుసుకుంటాం. ఇందులో ఆడపిల్లకు స్వతంత్ర భావాలు లేకుండా పెరుగుతారు. ఈ విషయాలు మనము చూస్తే ఇతర దేశాల్లో ఇలా ఉండదు. స్వతంత్ర భావాలతో ఆనందంగా జీవించే వాళ్ళు చాలామంది ఉన్నారు అని చెబుతున్న దేవానంద్ వైపు ఆశ్చర్యంగా చూస్తున్నారు శ్రీకర్ణ గారు. అవును, అక్క అలా ఏమీ చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉంది అంటే తల్లిదండ్రులుగా మీ బాధ్యతలు సరిగ్గా నిర్వర్తించలేదేమో అని అనిపిస్తుందమ్మా అంటున్న కొడుకు వైపు అలాగే చూస్తున్నారు తల్లిదండ్రులు. అక్క దగ్గర కూర్చున్నప్పుడు నాకు ఎన్నో విషయాలు చెప్పింది. నేను అరవిందను వెతకడానికి వెళ్ళేటప్పుడు ముందు సంగతులు నేను ఇప్పుడు చెప్పేది ఒక ఆడదాని ఉసురు తగలకూడదని ఎన్నో విషయాలు చెప్పింది. చేసింది తప్పు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, చేసిన తప్పును పదే పదే ఎత్తి చూపుతూ కోపాన్ని ప్రదర్శించడం పెద్దవారి లక్షణంగా ఉంది. కానీ అక్క మాత్రం చేసిన తప్పు వల్ల అనుభవించాల్సిన శిక్షలేమిటో ఏ విధంగా ఉంటాయో కూడా అన్నీ విప్పి చెప్పింది. అంటే అక్క ఏ ఇంట్లో సుఖపడలేదు అని అర్థమవుతుంది నాకు. అక్క ఆ విషయాలు చెబుతున్నప్పుడు నేను నిజంగా ఆశ్చర్యపోయాను. ఇంత చిన్న వయసులో అక్కకి ఈ విషయాలు ఎలా తెలిసాయి అని అనుకున్నాను. కానీ ఇప్పుడే అర్థమవుతుంది. అక్క కొన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్న విషయాలు కూడా ఇందులో ఉన్నాయని తెలిసింది. అంతలా తెలిస్తేనే నాకు నేను చేసిన తప్పుని కళ్ళకు కట్టినట్లు చూపించి అందువల్ల మనకు జరగబోయే విషయాలను కూడా విశదీకరించి చెప్పింది అంటున్న దేవానంద్ వైపు అలాగే చూస్తూ మాన్పడిపోయారు శ్రీకర్ణ దంపతులు. దేవానంద్ ఫ్యాక్టరీకి వెళ్ళి తన అక్క చేస్తున్న పనులను అన్నీ చూశాడు. అసలు ఇంత ప్రతిభావంతురాలక్క ఎంత తెలివైన నిర్ణయాలు తీసుకుంది. మగవాడినైనా నాకు ఈ విషయాలు తెలియనే తెలియదు. వ్యాపార విషయాల్లో కొన్ని తెలివైన విషయాలు, పొలాలు, ఇళ్ల స్థలాలు ఏ విషయంలో చూసినా ఆమె ప్రతిభావంతమైన నిర్ణయాలు చూసి ఆశ్చర్యపోయాడు దేవానంద్. అంతటి ప్రతిభ కలిగిన జ్ఞానమున్న ఆడవాళ్లకు మగతోడు ఉండాలని ఏమీ లేదు. ఈ పనిలో పడితే అసలు సమయం కూడా తెలియదు అని తెలుసుకున్నాడు. ఆఫీస్లో ఉన్న గుమస్తా ద్వారా చాలా విషయాలు తెలుసుకున్నాడు దేవానంద్. అంతేకాదు తన పెద్ద కూతురికి పుట్టిన బిడ్డ ఎవరి బిడ్డ కూడా తెలిసింది. అంటే బావగారు ఇటువంటి మనస్తత్వం ఉన్నవాడా అని ఆశ్చర్యపోయాడు. ప్రతి విషయాన్ని తెలుసుకుంటూ దేవానంద్, ఇప్పుడు నా కూతురు లేరు కదా బాబు, అమ్మాయికి పుట్టిన బిడ్డ తన భర్తకు పుట్టిన బిడ్డ అని తెలుసుకున్న తర్వాత ఆ అమ్మాయిని తన బిడ్డగా అందరికీ తెలియజేశారు దమయంతి అమ్మగారు. అన్ని విషయాలు మీ అక్కగారే చూస్తున్నారు. ఆమె చదువు, వివాహం అన్నీ కూడా వారి స్థాయిలోనే జరగాలి అని ముందే చెప్పేశారు. ఆ అమ్మాయి పేరున ఆస్తిని కూడా రాసేశారు. అంతేకాదు బాబు, దమయంతి గారు కొన్ని అనాథాశ్రమాలు కట్టిస్తున్నారు. అక్కడ నిత్యాన్నదానం జరుగుతుందట. అందరి దేవుళ్ళతో ఆలయాన్ని ఎంతో వైభవంగా కట్టిస్తున్నారు. ఇప్పుడు ఇలా జరగడంతో పనులు కాస్త వెనక్కి తగ్గాయని నేను అనుకున్నాను. కానీ పనులు మాత్రం అలాగే జరగాలి అని అక్కగారు బాధ్యత తీసుకుని ముందే చెప్పేశారట ఫోన్లో. అందుకే ఇక్కడ పనులు అక్కడ సక్రమంగా జరుగుతున్నాయి బాబు. ప్రతిరోజు అన్నీ కూడా చూసుకుంటుంటాడు. పొలాల్లో పని ఎంత ఉందో తెలుసుకున్నారు. అంతమంది కూలీ వాళ్లకు ఏ పని అప్పగించాలని కూడా సొంత నిర్ణయాలు తీసుకున్నారు. అక్కడ పనిచేసే వాళ్ళందరికీ భోజనం వసతులు కల్పించారు. వారికి అక్కడ కూర్చోడానికి వసతులు, వారు బయటికి వెళ్ళడానికి అన్ని సౌకర్యాలు అమర్చారు. ఆవిడ ఎప్పుడైతే ఈ అన్ని బాధ్యతలు తీసుకున్నారో ప్రతి విషయాన్ని కూడా విశదీకరించి పరిశీలనాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటూ బాధ్యతలు చక్కగా నిర్వర్తిస్తున్నారు. ఈ వంశంలో మగవారు కానీ ఆడవారు ఇంత బాధ్యతలు స్వీకరించేవారు ఇప్పటి వరకు లేరు, ఇక రారు అన్నది నిజం అని ఎన్నో విషయాలు చెబుతూ ఉన్నాడు గుమస్తా. అలాగే దమయంతి కట్టిస్తున్న కాలనీలకు వెళ్ళి అన్నీ గమనిస్తున్నాడు దేవానంద్. పని వాళ్లకు, ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్లకు అన్నీ ఆవిడ చేస్తున్న విషయాలు ఆ కాలనీ వాళ్ళంతా చెప్పుకుంటుంటే విని ఆశ్చర్యపోయాడు దేవానంద్. అక్కడ దమయంతి వాళ్ళ ఇంట్లో పనిచేసే ఆవిడ ఉండడంతో ఆమె దేవానంద్ని లోపలికి పిలిచి కూర్చోబెట్టి మాట్లాడింది. మాలాంటి పేదలు గుడిసెలో ఉంటూ ఉంటాం బాబు, మాలాంటి వాళ్లకు ఇంత చక్కగా సౌకర్యాలుండే డాబా ఇల్లు కట్టించారు అంటూ తన ఇంటికి చూపిస్తూ ఆనందపడిపోయింది. దమయంతి కాపురానికి రాక పూర్వము వచ్చిన తర్వాత దమయంతి వాళ్ళ అత్తగారింటి విషయాలన్నీ కూడా వివరంగా చెప్పింది ఆవిడ. అవునా, అక్క అన్ని బాధలు పడేదా? వ్యసనాలతో బావగారు అసలు ఇంటికి వచ్చేవారు కాదా? అంటే అక్క ఎప్పుడు సుఖపడలేదన్నమాట. అవును బాబు, మీ అక్కగారు ఎప్పుడూ సుఖపడలేదు. ఎప్పుడో పండక్కో పబ్బానికో వచ్చినట్లు నెలకో 2 నెలలకో ఒక్కసారి 6 నెలలకట్లా వచ్చేవారు. ఆ తల్లికి ఆయనకున్న బంధానికి రూపంగా బాబు పుట్టాడే తప్ప అంతకు మించి మీ అక్కగారు పొందిన సుఖం కానీ లాభం కానీ ఏమీ లేదు అంటూ కళ్ళు నీళ్ళొత్తుకొని ప్రతి విషయాన్ని వివరంగా చెప్పింది ఆవిడ. కన్నీరైపోయింది దేవానంద్ మనసు. ఒక ఆడపిల్ల నిజంగా ఎన్ని ఆశలు పెట్టుకుంటుందో కదా పెళ్లి గురించి అని ఆలోచిస్తూ ఆవిడిచ్చిన మజ్జిగ తాగి వెళ్ళొస్తానమ్మా అని చెప్పి బయటకొచ్చేసిన దేవానంద్కి మనసంతా ఏదోలా అయిపోయింది. ఆ ఊర్లో ఒకవైపు బస్సుల కోసం నిలబడుతూ ఉంటారు, కానీ అక్కడ ఏమాత్రం షెల్టర్ లేదు అని షెల్టర్ వేయించి బెంచీలు ఏర్పాటు చేసి తన మామగారి పేరు వేయించింది అక్క. నిజానికి ఎవరి వల్ల ఆమె సుఖపడిందే లేదు. స్వార్థం లేని అక్కతత్వం, తెలివి ఎంత బాగుంది. ఎక్కడికక్కడే ఎక్కడ జనం ఇబ్బంది పడుతున్నారో తెలుసుకుని అక్కడ కావాల్సిన అవసరాలన్నీ తీర్చాలని అక్కకు ఎలా తెలిసిందంటే అక్క ఒక గొప్ప శక్తివంతమైన మనసున్న మంచి అమ్మాయి. అలాగే తను ఊహించని ఇంట్లోకి కొత్త పెళ్లి కూతురుగా అడుగుపెట్టిన అక్క మనసు ఇటువంటి ఇంట్లో బాధలు చూసి ఎంత బాధపడిపోయిందో కదూ అని ఆలోచిస్తున్న దేవానంద్కి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అక్క తన ఇంట్లో ఎంత గారాబంగా పెరిగిందో తెలుసు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొత్త పెళ్లి కూతురుగా కోటి ఆశలతో అత్తగారింట్లో అడుగుపెట్టినప్పుడు భరించలేని ఈ విషయాలను ఎలా భరించుంటుంది, ఎలా సహించి ఉంటుంది? కేవలం భర్త అనురాగం కోసం పెళ్లి చేసుకునే ఆడది ఆ భర్త అనురాగం దొరికితే ఎన్ని బాధలైనా తట్టుకుంటుంది. లేకపోతే ఆమె మనసు ఎంత ఆవేదన చెందుతుంది. ఎన్ని బాధలు పడి ఉన్నా కూడా పుట్టింటికి చెప్పుకునే ఆశ లేక ఎంత అలగాట మల్లాడిపోయిందో ఆవిడ మనసు. ఇప్పుడు అత్తయ్య గారు మారారు అని చెబుతోంది. పని మనిషి అంటే ఒకప్పుడు ఎంత నరకం అనుభవించింది. ఆవిడ మూర్తి వహించిన మూర్ఖత్వపు మానసిక విషయాలన్నీ వింటే ఆశ్చర్యపోయాడు. ఆఖరికి పుట్టింటి నుండి తెచ్చిన వస్త్రాలు కూడా ధరించకూడదు అని మొండితనంగా అత్తగారింట్లో విషయాలు చూసుకోవాలి, అత్తగారింట్లో వస్త్రాలు ధరించాలి, పుట్టింటి వాళ్ళతో ఫోన్ మాట్లాడడం కూడా తప్పే, అన్నీ ఆవిడ చెప్పినట్లుగా జరగాలి. కానీ కొడుకు మాత్రం నెలలో ఒకరోజు.